Lok Sabha ఎన్నికల్లో చావు తప్పి కన్నులొట్టబోయిన బీజేపీని కాపాడింది పవన్ కళ్యాణేనా? Pawan Kalyan చెప్పినట్టు చేయకపోతే బీజేపీ ఇంకా కష్టాల్లో పడేదా? నాడు Pawan Kalyan తిట్టిన బీజేపీ అగ్రనేతలే నేడు పొగుడుతున్న పరిస్థితి ఉందా? Modi మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారంటే అందులో పవర్ స్టార్ కీలక లెక్క ఉందా? Let's watch the story.
నాలుగు వందల సీట్లు దాటాలని కలలు కన్న బీజేపీకి హిందీ రాష్ట్రంలోని చావు దెబ్బ తగిలింది. కమలనాథుల కౌంట్ రెండు వందల నలభై దగ్గరే ఆగిపోయింది. ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ మార్కు ముప్పై రెండు సీట్ల దూరంలో నిలిచిపోయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో సొంతంగా రెండు వందల డెబ్బై రెండు సీట్లు దాటిన బీజేపీకి ఈ తీర్పు పెద్ద షాక్ ఇచ్చింది. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న తర్వాత మారుతున్న రాజకీయ పరిస్థితులను బీజేపీ సరిగ్గా అంచనా వేయలేదనే టాక్ నడుస్తోంది. ఇదే కాదు, విపక్షాల ఎత్తుగడలను తేలికగా తీసుకున్నారనే అభిప్రాయం కలుగుతోంది. ఇప్పుడు ఎన్ని సమీక్షలు చేసినా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మిత్రపక్షాలతో కలిసి మ్యాజిక్ మార్క్ను దాటినప్పటికీ కనీసం మూడు వందల సీట్లను కూడా క్రాస్ చేయలేకపోయింది ఎన్డీఏ. వాజ్పేయి ప్రభుత్వం తర్వాత సంకీర్ణ సర్కారును నడిపించాల్సిన బాధ్యత ఇప్పుడు Modi పై ఉంది. సొంతంగా బలం ఉంటే ఎలా ఉంటుందో, సంకీర్ణంతో ప్రభుత్వాన్ని నడపాలంటే ఎలాంటి ఇక్కట్లు ఎదురవుతాయో Modi అండ్ కోకు తెలియంది కాదు. ఈ ఇబ్బందులను మనస్సులోనే దిగమింగుకుంటూనే మూడోసారి అధికారంలోకి రావడంతో గుడ్డి కంటే మెల్లమేలన్నట్టుగా సంతృప్తి చెందుతున్నారు. అయితే ఇక్కడో గమ్మత్తైన విషయం ఉంది. ఈ ఎన్నికల్లో బీజేపీ కనీసం ఈ స్థాయిలో అయినా గట్టెక్కిందంటే దానికి కారణం పవర్ స్టార్ Pawan Kalyan అనే చెప్పుకోవాలి. జనసేనాని లేకపోతే బీజేపీ పరిస్థితి, Modi సంగతి ఇంకెలా ఉండేదో. అందుకే తాజా గణాంకాలను చూసిన తర్వాత Pawan Kalyan చొరవను అంతా అభినందిస్తున్నారు. ఎన్డీఏలో ప్రస్తుతం బీజేపీ తర్వాత పెద్ద పార్టీ తెలుగుదేశమే. టీడీపీకి పదహారు ఎంపీ సీట్లు దక్కాయి. అదే టీడీపీ సపోర్టు లేకపోతే బీజేపీ పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ టీడీపీ కలిసి పోటీ చేసినా ఈ బంధానికి రెండు వేల పద్దెనిమిదిలో తూట్లు పడ్డాయి. తిరిగి టీడీపీ బీజేపీ జనసేన కలవడానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు బాట వేశాయి. వాస్తవానికి ఎన్నికల్లో టీడీపీతో కలవడానికి బీజేపీ పెద్దలు ఇష్టపడలేదు. దూరం పెడదామనే అనుకున్నారు. ఆ మేరకు నిర్ణయానికి కూడా వచ్చేశారు. తమతో జనసేన కలిసి ఉన్నా, జనసేన టీడీపీని కోరుతున్నా బీజేపీ నాయకులు మాత్రం అంటీ ముట్టనట్టే చాలా కాలం వ్యవహరించారు. కానీ ఏపీలో నెలకొన్న రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మూడు పార్టీలు కలవాల్సిందేనని Pawan Kalyan మొండిగా ముందుకెళ్లారు. ఈ విషయంలో బీజేపీ నేతలు ఒప్పుకోకపోయినా అనేక దఫాలు హస్తినకు వెళ్లి ఢిల్లీ పెద్దల మనసు మార్చుకునేలా తీవ్రంగా శ్రమించారు. ఈ క్రమంలో తనను బీజేపీ పెద్దలు తిట్టినా వాటిని పట్టించుకోలేదు. తిట్టారని తన ప్రయత్నాలు ఆపలేదు. టీడీపీ వద్దు, బీజేపీ జనసేనే ఎన్నికల్లో కలిసి వెళదామని కమలనాథులు ఎదురు నచ్చజెప్పడానికి చూశారు. అలా చేస్తే ఏపీలో తాను అనుకున్న లక్ష్యం చేరుకోవడం కష్టమని భావించిన Pawan Kalyan ఓపికగా ఎదురు చూశారు.
బీజేపీతో కలిసి వెళ్లడానికి చంద్రబాబు అంగీకరించడంతో ఎన్నికలు సమీపించిన వేళ ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలను ఏదో విధంగా ఒప్పించారు. ఈ సందర్భంగా బీజేపీకి ఎక్కువ సీట్లు ఇవ్వాలని షరతులు పెట్టినా దానికి ఓకే చెప్పారు. కూటమిలో జనసేనకు వచ్చే సీట్లను తగ్గించుకుని బీజేపీకి కోరినన్ని స్థానాలు ఇచ్చారు. చర్చల కోసం బీజేపీ పెద్దలు ఢిల్లీకి పిలిస్తే చంద్రబాబును వెంటబెట్టుకుని దేశ రాజధానికి వెళ్లారు. అక్కడ మూడు రోజులు వేచి చూసేలా చేసినా ఎక్కడా అసహనానికి లోను కాకుండా బీజేపీ తీరుపై పల్లెత్తి మాట కూడా అనకుండా తాము అనుకున్న లక్ష్యం నెరవేరేలా అడుగులు వేశారు. అలా మూడు పార్టీలను కలిపే విషయంలో తాను ఎదుర్కొన్న ఇబ్బందులను, పడిన కష్టాలను స్వయంగా Pawan Kalyan ఒక మీటింగ్లో వెల్లడించారు. ఈ మాటలు విన్న వారందరికీ టీడీపీతో కలవడం బీజేపీకి ఇష్టం లేదన్నది స్పష్టంగా తెలిసిందే. ఇప్పుడు ఫలితాలు చూసిన తర్వాత Pawan Kalyan తీసుకున్న నిర్ణయం సరైందేనని అంతా అభిప్రాయపడుతున్నారు. ఏపీలో కూటమి ఊచకోత కోయడం వెనుక Pawan Kalyan చొరవే కారణమన్నది అందరూ చెప్పే మాట. ఆ రోజు Pawan Kalyan చెప్పిన మాట వినడం వల్ల ఈ రోజు టీడీపీ నుంచి పదహారు ఎంపీ సీట్లు బీజేపీకి కలిసొచ్చాయి. ఏపీలో బీజేపీకి కూడా మూడు ఎంపీ సీట్లు దక్కాయి. Pawan Kalyan గెలుచుకున్న రెండు ఎంపీ సీట్లు ఎన్డీఏలో బలంగా మారాయి. Pawan Kalyan తీసుకున్న ఈ నిర్ణయం వల్ల కేంద్రంలో బీజేపీ, ఏపీలో టీడీపీ రెండూ గట్టెక్కాయి. ఐకమత్యమే మహాబలమన్న నానుడి అక్షరాలా నిజం చేశారు పవర్ స్టార్. అప్పట్లో Pawan Kalyan ప్రతిపాదనను తిరస్కరించిన బీజేపీ పెద్దలు ఇప్పుడు జనసేనానికి ప్రాధాన్యమిస్తున్నారు. పవన్ చొరవే తమకు కలిసొచ్చిందని, ఆ రోజు మాట వినకపోయుంటే ఇంకేం జరిగేదోనని బీజేపీ నాయకులు అంతర్గత చర్చల్లో అనుకుంటున్నారు. తెర మీద ఎన్డీఏలో చంద్రబాబు కీలకంగా కనిపిస్తున్నా దాని వెనకున్నది పవన్ కళ్యాణే అనేది అందరూ చెప్పే మాట. టీడీపీని కవ్వించేందుకు ఇండియా కూటమి నేతలు కూడా కొన్ని కీలక అంశాలను ప్రస్తావిస్తున్నారు. గతంలో చంద్రబాబును బీజేపీ వేధించలేదా అని శివసేన యూబీటీ నేత ఉద్ధవ్ ఠాక్రే వ్యాఖ్యానించగా, దక్షిణాది రాష్ట్రాలకు కేంద్రం మంచి చేయాల్సిన బాధ్యత టీడీపీపై ఉందన్నారు తమిళనాడు సీఎం స్టాలిన్. మొత్తానికి ఈ రోజు కీలక క్షణాల్లో Modi ని మళ్లీ ఢిల్లీ పీఠంపై నిలబెట్టే అంశంలో Pawan Kalyan చొరవ కీలకంగా మారింది.